మమ్మల్ని ఎడిటింగ్ మాస్టర్ అంటున్నాడు. ఎడిటింగ్ మాస్టర్ ఆరిమిల్లి రాధాకృష్ణ చేశాడు అంటాడు. అంటే నువ్వు రైతుల్ని ఎర్రిపప్పని తిట్టింది మేము ఎడిటింగ్ చేసామా? నువ్వు అర్జున్ పాలెంలో రైతులను తిట్టింది మేము ఎడిటింగ్ చేసామా? లేకపోతే నువ్వు మొన్న నీ కార్యకర్తల సమావేశంలో నరుకుతాను, ఇళ్లలోంచి లాగి కొడతానని చెప్పేసి మాట్లాడింది మేము ఎడిటింగ్ చేసామా? ముందు నువ్వు నీ నోటికి ఎడిటింగ్ చేసుకోవడం నేర్చుకో, తర్వాత మా ఎడిటింగ్ల గురించి మారుతీ మాట్లాడితే కానీ నీకు సిగ్గుంటే ఒకసారి బుర్ర పెట్టి ఆలోచించుకుని నువ్వేం మాట్లాడుతున్నావో ఒకసారి ప్రశాంతంగా ఆలోచించుకుని నువ్వు నీ నోటిని ఎడిటింగ్ చేసుకోవడం నేర్చుకో. మేము గౌరవప్రదంగానే వెళ్తాం. నువ్వు అనవసరంగా మొన్నటి వరకు లేహం ప్రోడక్ట్ ప్రొడక్ట్స్లో డబ్బులు తీసేసుకున్నారు, చేసేస్తున్నారు. నిన్నంటావు వర్మ గారు వంద కోట్లు తీసేసుకున్నాడు. సిగ్గుందా నీకు కారుమూరి? సిగ్గుందా నీకు? ఆ వాల్యూ ఎంత ఉంటుంది? వంద కోట్లు ఎవడిచ్చేస్తాడు, ఎవడు చేసేస్తాడు, దేనికి చేస్తారు? ఆ పర్మిషన్లు అన్నీ ఇప్పించి నువ్వు ఆ రోజు నువ్వు చేసినటువంటి దరిద్రం వల్ల ఈ రోజు ఇక్కడ ఉంది. మొన్న స్టే తెచ్చానని చెప్పి ఎవరో స్టే తెస్తే నాలుగు రోజులు నువ్వు అవుట్లు కాల్చి అడవాడు చేసి స్వీట్లు పెట్టి ఏదో సాధించేశానని చెప్పావు. మరి ఎందుకు చెయ్యి? ఇప్పుడు చెయ్యి, మేము కాదంటలా. ఇప్పుడు ప్రభుత్వ పరంగా అక్కడ వాళ్ళకి పర్మిషన్లు ఉన్నాయంటున్నారు, నువ్వు లేవంటున్నావు, చెయ్యి. ఇప్పుడు నువ్వు అవన్నీ మానేసి తప్పుడు మాటలు మాట్లాడుతూ తప్పుడు వ్యవహారాలు చేస్తూ వారానికి ఒక రోజో నెలకు ఒక రోజో వచ్చి ఇక్కడ రెచ్చగొట్టే మాటలు మాట్లాడేసి బురద జల్లేసి వెళ్ళిపోదామంటే చెప్తున్నాను, నిన్ను రోడ్ల మీద కూడా తిరగనే ఉన్నావు. నువ్వేమనుకుంటున్నావు? దేనికైనా సరే నేను సిద్ధం, దేనికైనా సిద్ధం. నువ్వు ఇదే విధంగా నోటికి ఇష్టం వచ్చినట్లు లేని పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ విధంగా మాట్లాడి లేనిపోని ఏదైనా ఉంటే నువ్వు దమ్ముంటే రుజువులతో రా, మేము సిద్ధం. నువ్వు చేసినటువంటి పనులు లేకపోతే ఎవడో చెప్పినటువంటి పనులన్నీ తీసుకొచ్చి నువ్వు మాకు పుయ్యాలని చూస్తే నీకు చెప్తున్నాను, కబడ్దార్ కారుమూరి, నువ్వు నియోజకవర్గంలో తిరగకుండా చేస్తాను. నువ్వేమనుకుంటున్నావు? బుద్ధి లేని బుద్ధి లేని మనిషిలాగా తయారయ్యావు. ఈ నియోజకవర్గానికి దరిద్రంగా తయారయ్యావు. భ్రష్టు పట్టించడానికి నువ్వు తయారయ్యావు. ఇక్కడ సిగ్గు లేకుండా ఏలూరులో మాట్లాడి మళ్ళీ ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడి నువ్వు ఎవరిని రెచ్చగొడదామని చూస్తున్నావు? నువ్వు నోరు అదుపులో పెట్టుకో, నీ బుర్రను అదుపులో పెట్టుకో, అన్ని కంట్రోల్ చేసుకుని నువ్వు రాజకీయం చేయి. నువ్వు ఈరోజు మమ్మల్ని అవహేళన చేయడం లేకపోతే మా వ్యక్తిగతంగా మమ్మల్ని మీద ఏదో బురద జల్లేసి వెళ్ళిపోతే వారం రోజులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి లేని అన్ని పూసేసి ఇప్పుడు ప్రజలు గమనిస్తున్నారు అన్నీ.